భారత ప్రభుత్వంలో ఒక టాప్ టెక్ జాబ్. చాలామందికి ఇదో పెద్ద కల. మరి ఆ కలను నిజం చేసుకునే దారిలో మొదటి అడుగు ఎలా వేయాలి? అదే ఈరోజు మనం చూడబోతున్నాం. రండి, ఈ అప్లికేషన్ ఫామ్ని, దాని చిక్కుముడులని సింపుల్గా విడదీసి చూద్దాం. అమ్మో, ఈ ఫామ్ చూడగానే కొంచెం కంగారుగా అనిపిస్తోంది కదా. కాని అసలు విషయమేంటంటే ఇదే భారత క్యాబినెట్ సెక్రటేరియట్లో ఒక హై లెవెల్ టెక్నికల్ పోస్ట్కి గేట్వే అన్నమాట. మరి దీనిలోపలేముందో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. సరే, ముందుగా మొదటి విభాగం చూద్దాం. అసలు ఈ ఉద్యోగం ఏంటి, ఎందుకింత ప్రతిష్టాత్మకమైనది, ఆ విషయాలు తెలుసుకుందాం. మనం మాట్లాడుకుంటున్న పోస్ట్ పేరు డిప్యూటీ ఫీల్డ్ ఆఫీసర్ టెక్నికల్. ఇది భారత ప్రభుత్వ క్యాబినెట్ సెక్రటేరియట్లో ఒక Group B non gazetted position. సింపుల్గా చెప్పాలంటే చాలా ముఖ్యమైన పాత్ర. ఇక ఖాళీల విషయానికొద్దాం. ఇది టెక్ ఫీల్డ్లో ఉన్న వాళ్లకు నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. చూడండి, కంప్యూటర్ సైన్స్ బై ఐటీలో ఏకంగా నూట ముప్పై నాలుగు పోస్టులు, Electronics అండ్ కమ్యూనికేషన్లో తొంభై ఐదు పోస్టులున్నాయి. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు గవర్నమెంట్ టెక్నాలజీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో. ఓకే, ఇంత మంచి ఉద్యోగం అంటున్నాం కదా, మరి దీనికి కావాల్సిన అర్హతలేంటి? సెక్షన్ టూలో ఆ బేసిక్ రిక్వైర్మెంట్స్ ఏంటో చూద్దాం రండి. ఈ జాబ్కి అప్లై చెయ్యాలంటే ముఖ్యంగా మూడు విషయాలుండాలి. ఒకటి, మీ క్వాలిఫికేషన్. ఇంజనీరింగ్లో బ్యాచులర్ డిగ్రీ లేదా సైన్స్లో మాస్టర్స్ చేసి ఉండాలి. రెండు, మీ వయసు ముప్పై ఏళ్లు దాటకూడదు. ఇక మూడోది చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటంటే వ్యాలిడ్ గేట్ స్కోర్ కార్డు ఉండాలి. ఇక అందరూ ఇంట్రెస్టింగ్గా ఎదురుచూసే విషయం జీతం. నెలకు దాదాపుగా తొంభై వేల రూపాయలు. గవర్నమెంట్ జాబ్లో ఈ రేంజ్ ప్యాకేజీ అంటే నిజంగా చాలా అట్రాక్టివ్ కదా. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఈ మొత్తం అప్లికేషన్ ప్రాసెస్లోనే అత్యంత కీలకమైన అంశం. అదే సెక్షన్ త్రీ, మీ గేట్ స్కోర్. ఇది చాలా ముఖ్యం. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కేవలం మూడు సంవత్సరాల గేట్ స్కోర్స్ని మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. జస్ట్ త్రీ. ఈ నంబర్ చాలా ముఖ్యం. ఆ సంవత్సరాలేవంటే two thousand twenty three, two thousand twenty four లేదా two thousand twenty five. So apply చేసే ముందు మీ గేట్ స్కోర్ కార్డ్ ఈ మూడు సంవత్సరాల్లో ఒకదానికి చెందిందో లేదో ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవడం బెటర్. మళ్ళీ మనం అప్లికేషన్ ఫామ్కి వెళితే అందులో సెక్షన్ ఎయిటీన్ చూడండి. అది పూర్తిగా మీ గేట్ ఎగ్జామ్ డీటెయిల్స్ కోసమే కేటాయించారు. అంటే మీ స్కోర్, మీ ర్యాంక్ ఇలాంటి వివరాలన్నీ ఇక్కడే చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. సరే, ఎలిజిబిలిటీ అంతా ఓకే. మరి అప్లికేషన్ ఎలా పంపాలి? సెక్షన్ ఫోర్లో ఆ ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ఈ ప్రాసెస్ చాలా సింపుల్, నాలుగే నాలుగు స్టెప్స్. ఫస్ట్, ఫామ్ని ఇంగ్లీష్ క్యాపిటల్ లెటర్స్లో నింపాలి. సెకండ్, కావాల్సిన అన్ని సర్టిఫికేట్ల మీద సెల్ఫ్ అటెస్టేషన్ చేసి వాటి కాపీలను జతచేయాలి. థర్డ్, మీ లేటెస్ట్ ఫోటో ఒకటి అతికించాలి. ఇక ఫైనల్గా ఆ ఫామ్ని న్యూఢిల్లీలోని లోధీ రోడ్ పోస్ట్ ఆఫీస్కి పోస్ట్ చేయాలి. అంతే. కానీ ప్రతి స్టెప్లోనూ జాగ్రత్త చాలా అవసరం. ఇప్పటిదాకా మనం మెయిన్ పాయింట్స్ చూసాం. ఇప్పుడు కొంచెం లోతుగా వెళదాం. అంటే కొన్ని స్పెషల్ కండిషన్స్, అలాగే అవసరమైన అనెక్సర్ల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ విషయమేంటంటే, రిజర్వేషన్ కేటగిరీల కింద అప్లై చేసేవాళ్లు కొన్ని ఎక్స్ట్రా సర్టిఫికెట్లు ఇవ్వాల్సుంటుంది. వాళ్ళు చెప్పిన ఫార్మాట్లోనే ఉండాలి అవి. వీటినే అనెక్సర్లు అంటారు. ఇది చాలా ముఖ్యం. ఇక్కడ స్క్రీన్ మీద చూస్తే మీకే అర్థమవుతుంది ప్రతి కేటగిరీకి ఎంత స్పెసిఫిక్గా ఫామ్స్ ఉన్నాయో. For example, S C, S T candidates కోసం ఒక ఫార్మాట్, అలాగే ఏజ్ రిలాక్సేషన్ కావాలనుకునే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం ఇంకో ఫార్మాట్. ఇంత పర్టిక్యులర్గా ఎందుకు అడుగుతున్నారంటే, సెలెక్షన్ ప్రాసెస్లో అంత ట్రాన్స్పరెన్సీ ఉండాలని. ఇదిగోండి ఆ ముఖ్యమైన ఎనెక్సర్ల లిస్ట్. ఎస్సీ, ఎస్టీ వాళ్లకొకటి, ఓబీసీ వాళ్ళకి ఇంకొకటి, మాజీ సైనికులకు వేరేది, ఇలా అనమాట. సో ఎవరైతే ఏ కేటగిరీకి చెందినవాళ్ళో వాళ్ళు కరెక్ట్ ఫార్మాట్ని డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసి అప్లికేషన్కి అటాచ్ చేయడం మర్చిపోకూడదు. ఇక ఆ అప్లికేషన్ చివర్లో ఈ డిక్లరేషన్ చూడండి. నేనిచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా నా నాలెడ్జ్ ప్రకారం నిజం, కరెక్ట్ అని మనం డిక్లేర్ చేయాలి. ఇది జస్ట్ ఒక లైన్ కాదు, ఒక లీగల్ స్టేట్మెంట్. అంటే మనమిచ్చే ప్రతి చిన్న డీటెయిల్కి మనమే బాధ్యులమన్నమాట. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇంత డీటెయిల్డ్గా, ఇంత కాంప్లికేటెడ్గా అప్లికేషన్ ప్రాసెస్ పెట్టడం అప్లై చేసేవాళ్లకి ఒక అడ్డంకి అంటారా? లేకపోతే ఇంత ముఖ్యమైన, అంత సీక్రసీ ఉండే జాబ్కి సరైన వాళ్ళని మాత్రమే ఫిల్టర్ చేయడానికి ఇది తప్పనిసరి అంటారా?